అందరికి నమస్కారం. ఇప్పుడు ఆయన great agriculture minister Kakani Govardhan Reddy కనుసన్నల్లో బెంగళూరు అవుట్స్కర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి Kakani Govardhan Reddy mafia gang rave పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేసింది బెంగళూరు అవుట్స్కర్ట్స్లో. దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే కారు ప్లస్ కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ రెండు దొరికినాయి. బట్ ఆయన నాకు సంబంధం లేదు ఆ కారు స్టిక్కర్ అన్న అంట. నేను ఒక్కటి క్వశ్చన్ చేస్తుండా, నువ్వు ఎప్పుడైనా రెడ్ హ్యాండెడ్గా స్పూరియస్ లిక్కర్, కల్తీ మద్యం, మనుషులు ప్రాణాలు తీసావు, నేను చేశానని చెప్పి ఒప్పుకున్నావా? నకిలీ పత్రాలు సుప్రీంకోర్టుపై బెయిల్ తెచ్చుకున్నావు, నేను చేశాను, నేనే తయారు చేయించానని ఒప్పుకున్నావా? ఒక నడి రోడ్లో ఒక హంతకుడు ఒక వ్యక్తిని మర్డర్ చేస్తాడా, నేనే చేశానయ్యా అని చెప్తాడా? చెప్పడుగా. అందుకని నేనేమంటానంటే, ఎన్ని డ్రామాలు కట్టిపెట్టు, నీ గత చరిత్ర 2014లో నువ్వు కల్తీ మద్యానికి 7 మంది బలైపోయినారు. దాంట్లో నీ తోటి ముద్దాయిలు ఒక్క బెంగళూరు నుంచి drug mafia, red sandal mafia, liquor mafia నీ తోటి ముద్దాయిలు. ఈ chargesheet file in 2016 4 ఛార్జ్షీట్లు అన్నిట్లో నీ తోటి ముద్దాయిలు Rajendra Nirmal Kumar, Srinagar, Bengaluru, SN Santosh, Azad Nagar, Bengaluru, Lokesh at Loki, cargo Lokesh, Girinagar, Bengaluru, Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయి తెలుసా? Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఈ నలుగురు బెంగళూరు, ఈ నలుగురు బెంగళూరు ముద్దాయిలు నలుగురు. ఇప్పుడు అక్కడ జరిగింది కొకైన్ అండ్ డ్రగ్స్. ఆడ రేవ్ పార్టీలో ఏం దొరికినాయి? అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు ప్లస్ తమరి కారు, తమరి పాస్పోర్టు, అందరూ డ్రగ్ మాఫియా. ఇక్కడ నేను ఎందుకు కోరుతున్నాను, ఇప్పుడు ఆరో A6 Kamasani Gopalakrishna Swamy alias Appu, Kamasani Gopalakrishna Swamy alias Appu A6. ఇక్కడ A6 is a resident of Chennai, died and is a kingpin and having close contacts with A4, A5 and the liquor mafia gang Bangalore, who are residents of Bangalore. ఆయన ఈ కేసులో చనిపోయినాడు. ఎక్కడ? రాజమండ్రి జైల్లో. రాజమండ్రి జైల్లో A6 died on 16/2/2015 at GGH Kakinada, Government General Hospital Kakinada, while undergoing prevention detention in Central Prison Rajahmundry. ఆయన చనిపోయినాడు. తర్వాత ఇంకెవరు? Parthasarathi Suresh, Pondicherry. Nelly Mentro National Distilleries Goa. Samuel Mentro National Distilleries Goa. ఇటువంటి notorious drug mafia and liquor mafia Kakani Govardhan Reddy classmates. అంటే నేను చెప్పడం ఏంటంటే ఆయన కో అక్యూజ్డ్, తోటి ముద్దాయిలు. దీంట్లో చాలా క్లియర్గా ఆ సీరియల్ నెంబర్స్ ఆఫ్ కేసులు అంతా containing alcohol as shown in the column under substandard liquor unfit for human consumption. మనుషులు తాగేదానికి పనికిరాని లిక్కర్. నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ నొటోరియస్ గ్యాంగ్. అందులో నలుగురు నీ బెంగళూరు తోటి ముద్దాయిలు. ఈరోజు మళ్ళీ రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాల్రెడ్డి ఫామ్, గోపాల్రెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాల్రెడ్డి ఫామ్లో రేవ్ పార్టీ జరిగింది, నీ కారు దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది, నీ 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 బ్యాక్గ్రౌండ్. ఒక్క బెంగళూరులో నలుగురు మాఫియా.
సో అల్టిమేట్గా నేనేమడుగుతున్నానంటే, ఇప్పుడు ఆయన కారు ఒక్క కర్ణాటకలో 224 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలకి స్టిక్కర్లు ఉన్నాయి. ఒక్కొక్క ఎమ్మెల్యేకి 2-3 స్టిక్కర్లు. కర్ణాటక 224, ఆంధ్ర 175, తెలంగాణ 119, దాదాపు 500. వాళ్ళెవరు ఒక్క స్టిక్కర్ దొరకని, ఒక్కరి కారు దొరకలా, నీ ఒక్క కారు దొరికింది. నాకు సంబంధం లేదంటే ఇంకొక అదే కదా డూప్లికేట్ అయితే కర్ణాటక వాళ్ళు తయారు చేసుకోకూడదా? ఆంధ్ర వాళ్ళ డూప్లికేట్ స్టిక్కర్ తయారు చేసుకోకూడదా? తెలంగాణ చేసుకోకూడదా? నువ్వు ఫ్రెష్ క్యాండిడేటు, ఆయన నీతిమంతుడు, బుద్ధిమంతుడు, ఒక స్టిక్కర్ దొరికిందని అంటే మనం కూడా ఆలోచిస్తాం, పాపం అటు జరిగి ఉండదులేని. నీ బ్యాక్గ్రౌండ్ చెప్పాను నేను. నీరు ఇంటర్నేషనల్ వాళ్ళు ముద్దాయిలు. సింగపూర్లో దొంగ పాస్పోర్ట్, దొంగ వీసాతో పట్టుబడినోడు నీ తోటి ముద్దాయి, నా మీద నకిలీ పత్రాలు తయారు చేసినప్పుడు. ఇక్కడ Appu great red sandal smuggler, liquor mafia and drug mafia. నీ 59 ఏళ్ల వయసు. తమిళనాడులో అప్పు అంటే తెలియని పిల్లోడు కూడా లేడు. ఆయన పేరు కామసాని గోపాలకృష్ణ స్వామి. గోపాలకృష్ణ స్వామి. నేను ఆధారాలు లేకుండా మాట్లాడటంలే, విత్ ఆల్ ఎవిడెన్సెస్ మాట్లాడుతుండా. ఇది సొసైటీకి మంచిది కాదు. ఇది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాకాని చుట్టూ ఉండేది. ఒరే, నీ ఓట్ల కోసం గోవా, పాండిచేరి, తమిళనాడు, కర్ణాటక నుంచి తెచ్చి పోసి చంపితివి. నన్ను ఇరికిచ్చేదానికి వాడెవడో సింగపూర్లో దొంగ పాస్పోర్ట్తో బతికాడు, అరెస్ట్ అయినోడు గ్యాంగ్ని తీసుకొస్తుంది. అక్కడ చైనాకి క్వార్ట్జ్ 30,000 40,000 టన్ను చైనాకి వితౌట్ పర్మిట్ ఇల్లీగల్గా ఎక్స్పోర్ట్ చేస్తుంది, ఇల్లీగల్ ఎక్స్పోర్టు.